నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాయకుల స్వామి దేవస్థానం కళ్యాణ మండపం నందు లోకమాత అహిల్యాబాయ్ హోల్కర్ మూడు వందల జయంతి సందర్భంగా సామాజిక సమరసత వేదిక రాష్ట్ర మహిళా కన్వీనర్ కోడూరు జయప్రద గారి ఆధ్వర్యంలో కార్యక్రమం అత్యంత ఘనంగా తల్పగిరి రంగనాయకుల దేవస్థానం కళ్యాణ మండపం నందు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీమతి రత్నప్రభ, శ్రీమతి ఉషారాణి, శ్రీమతి నాగరాజ కుమారి, శ్రీమతి నిర్మల కుమారి, మరో ముఖ్య అతిథి అఖిల భారతీయ సంయోజిక్ సామాజిక సమరవేత వేదిక శ్రీ శ్యామ్ ప్రసాద్ పాల్గొని అత్యంత ఘనంగా మహిళలందరూ అహిల్యాబాయి మూడు వందల జయంతి ఉత్సవం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సభ అనంతరం కోడూరు జయప్రద మేడం మీడియాతో మాట్లాడారు.
ఆ మధ్యకాలంలో అనేక మహిళలు చూసాము, కరెక్ట్, తప్పు చేశారు. కానీ మన భారతీయ మహిళల్లో శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళని స్మరించుకోవడం అంటే మహిళల్లో శక్తిని తెలుసుకోవడం అవసరం. పురుషులకు కానీ మహిళలకు కానీ, మహిళలంటే బలహీనులు అనే ఒక అభిప్రాయం మన మనసులో ఉంది. ఆ దురభిప్రాయం పోగొట్టుకోవాలనేది ఈ కార్యక్రమం చేశారు. ఇవాళ వివేకానంద చెప్తూ చెప్పారు, ప్రతి మనిషిలో కూడా ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరిలో కూడా జ్ఞానం ఉంది, సామర్థ్యం ఉంది, శక్తి ఉంది. దీన్ని గుర్తించి వెలికి తీసి వారిలో ఉన్న సామర్థ్యాన్ని సాకారం చేయబడుతుంటే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. అలా కూడా కావాలి. ఇంగ్లీష్లో సామెత ఉంది, ప్రతి మగవాడి యొక్క విజయం వెనక ఒక మహిళ ఉంది అంటారు.
శ్రీమతి ఉషారాణి మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. శ్రీమతి రత్నప్రభ గారు మాజీ చీఫ్ సెక్రటరీ కర్ణాటక మరియు లోకమాత అహల్యాబాయి హోల్కర్ జయంతి ఉత్సవానికి వారు కేంద్ర కమిటీ సభ్యులు. వారిని ప్రసంగించవలసిందిగా, వారు మనకి ముఖ్య వక్త, వారు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఒక సాహసోపేతంగా రాజ్యాన్ని పరిపాలించడము, యుక్తితోటి, నైపుణ్యంతో, ఓర్పుతోటి ఆమె ఒక ఆదర్శమైనటువంటి కర్తృత్వం, నేతృత్వము, మాతృత్వం అని మనం అనుకుంటాం. ఆ విధంగా అన్నింటినీ మేళవింపు చేస్తూ ఈమె.
ఆమెలో ఎంత శక్తి ఉండొచ్చు, ఆమె ఎలా ఎదిగేది అనేది ఆమె జీవితం చరిత్ర మనం చదువుకుంటే అది చాలా ఒక విధంగా మనకి ఇన్స్పైరింగ్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఆమె గురించి చదివితే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే, ఎనిమిది సంవత్సరాల్లో ఆమె పెళ్ళైంది. అంటే can you believe, ఎనిమిది సంవత్సరాల్లో ఒక అమ్మాయి మనసు ఎలా ఉంటుంది, ఎంత లేతగా ఉంటుంది, ఎంత అమాయకంగా ఉంటుంది. ఆ వయసులో ఆమెకి పెళ్లి చేయడం అనేది మనం ఆలోచిస్తే ఎంత చిన్న వయసులో అమ్మాయికి, అమ్మాయి ఫీలింగ్స్ ఏముండొచ్చు ఆ వయసులో పెళ్ళి అయినప్పుడు. ఆ పెళ్ళి ఎలా జరిగిందంటే కూడా చాలా ఒక ఇంట్రెస్టింగ్ చిన్న ఎపిసోడ్ చెప్తాను నేను. అది ఆవిడ పుట్టిన ఊరు బీడ్ అని మహారాష్ట్రలో ఉంది. బీడ్ అనేది నేను రెండు వేల పన్నెండు పదమూడు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో మహిళా శిశు శాఖలో పనిచేసేటప్పుడు లిటరసీ లెవెల్ లోయెస్ట్ మహారాష్ట్ర ఉండేలో ఉండే జిల్లా బీడు. ఇప్పుడు అంటే అప్పుడు ఎలా ఉండి ఉండొచ్చు, అమ్మాయిలు అసలు ఎవరు చదువుకొని కూడా ఉండకపోవచ్చు ఆ రోజుల్లో. అలాంటిది అమ్మాయి వీధిలో ఆడుతూ ఉంటే బాజీరావు ఆయన పేష్వాతో మల్లారావుతో గుర్రంలో వెళ్తుంటే ఈ అమ్మాయి అక్కడ పిల్లలతో ఆడుకుంటుంటే అందరూ గుర్రాలు వస్తున్నాయని భయపడి పారిపోయారు. ఈ అమ్మాయి అక్కడే ఉండిపోయింది. అప్పుడు వీళ్ళు ఆశ్చర్యపడ్డారు, ఈ అమ్మాయి అందరు పారిపోయారు, పిల్లలు మగపిల్లలు కూడా పారిపోయారు, ఈ అమ్మాయి ఎందుకు ఇక్కడ నుంచొనుందని ఆ అమ్మాయిని అడిగారు. ఏమమ్మా నీకు భయంగా లేదా, మేము వస్తుంటే నువ్వు ఎందుకు పారిపోలేదు? నాకు భయం ఎందుకు అనింది.
మేడం ఓకేనా? ఓకే.
నమస్తే, నా పేరు కోడూరు జయప్రద, సామాజిక సమరసతా వేదిక రాష్ట్ర మహిళా కన్వీనర్ బాధ్యత. లోకమాత అహిల్యాబాయి హోల్కర్ కార్యక్రమం దేశం మొత్తం మీద చాలా విస్తృతంగా జరుగుతుంది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు నగరం నెల్లూరులోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయము కళ్యాణ మండపంలో ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా వందలాది మంది మహిళలతో ఈ కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి శ్రీమతి రత్నప్రభ గారు, వారు చీఫ్ సెక్రటరీ ఫా ఫార్మర్ దానికి కర్ణాటక వారిది. అదే అంతేకాకుండా వారు రాణి అహిల్యాబాయి హోల్కర్ అఖిల భారతీయ ఉత్సవ సమితిలో కమిటీ మెంబర్గా కూడా ఉన్నారు. అయితే వారు చాలా విషయాలు మంచిగా మాతో పంచుకున్నారు. అలానే అదేవిధంగా శ్యాంప్రసాద్ గారు అఖిల భారతీయ సామాజిక సమరసత వేదిక అఖిల భారతీయ సంయోజక వారు. అలానే రాజా రామచంద్ర గారు ఉన్నారు, వా కార్యక్రమంలో ఉన్నారు. వారు కూడా ఈ రాష్ట్రానికి సామాజిక సమరసత వేదిక తరపున వారు సహ సంయోజక ఉన్నారు. ఈ కార్యక్రమము అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ఈ నగరంలో సంబంధించి సామాజిక సమరసత వేదిక మహిళా కమిటీ మరియు నెల్లూరు జిల్లా మహిళా కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. అందరూ కూడా విస్తృతంగా తిరిగి ప్రయత్నాలు చేసి వందలాది మంది మహిళల్ని గ్యాదరింగ్ అంటే స్ఫూర్తిని నింపడం కోసం గ్యాదరింగ్ చేశాము. అయితే కార్యక్రమంలో చాలా వందలాది మందిగా పాల్గొన్నారు మహిళలు. వచ్చిన వక్తలు కూడా అహిల్యాబాయి హోల్కర్ గురించి ఆవిడ చేసే ఆవిడ మన సనాతన ధర్మానికి చేసినటువంటి సేవలను మరియు మహిళలకు ఏ విధంగా సాధికారత చేకూర్చ చేకూర్చారో ఆ టైంలో వాళ్ళ దేశం వాళ్ళ రాజ్యంలో హిందూ రాజ్యానికి ఆవిడ రా రాణి. అయితే వాళ్ళ రాజ్యంలో అప్పుడే ఆవిడ మూడు వందల సంవత్సరాల క్రితమే మహిళా సైన్యాన్ని ఏర్పాటు చేశారు. పురుషులతో పాటు వీళ్ళు కూడా శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నాయని వారు మన సమాజానికి చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, సైన్యాన్ని తయారు చేసి వాళ్ళ యొక్క సైన్యంలో చేర్చి యుద్ధం చేపించారు వారితోటి. అంతేకాకుండా సామాజిక పరంగా మనము ఆలోచించినట్లయితే ఆవిడ కుమార్తెను ఇంకొక వేరే కులానికి ఇచ్చి, వేరే కులానికి సంబంధించిన అబ్బాయికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అయితే ఆవిడ ఏమంటారంటే, కులం గురించి ఆలోచించినట్లయితే ఏ వ్యక్తికైతే మన శక్తి సామర్థ్యాలే వారి ఆ యొక్క ఆ వ్యక్తి యొక్క కుల గోత్రాలని చెప్పడం జరిగింది. ఒక మనిషి యొక్క శక్తి సామర్థ్యాలే వారి యొక్క కులగోత్రాలని స్పష్టంగా చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా వారి యొక్క కుమార్తెను వారి కులం కాకుండా ఈ వేరొక కులానికి సంబంధించిన వ్యక్తితో వివాహం చేయడం జరిగింది. అలానే ఆవిడ మన దేశాన్ని మన దేశంలో పుట్టడం ఈ దేశం గర్వించదగ్గ విషయంగా మేము మహిళలందరం కూడా భావిస్తున్నాము. అదేవిధంగా ఆమెతో ఆమె చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఆమె ఆలోచన పరంగా కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి వారి నుంచి మేము స్ఫూర్తిని పొందాలని, పొంది సమాజ సమాజం పనిలో దేశం కోసము, ధర్మం కోసము, సమాజం కోసము మేమందరము కూడా పని చేయాలని స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళ్ళాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
Thank you madam.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.